మేడం మేడం దాస్కి కొత్త నెంబర్ నుంచి కాల్ వస్తుంది.
లేచి.
హలో దాసు, నేనురా.
హలో నేనంటే ఎవరమ్మా, పేరు చెప్పాలి కదా.
అదే విక్రమ్ కుమార్.
విక్రమ్ గారు, ఆ పొటాటో ఫ్రై
ఓ విక్రమ్ కుమార్ గారు మీరా? ఏంటి ఈ మధ్య అసలు కనపట్లేదు?
ఆగరా వన్ మినిట్.
పొటాటో ఫ్రై పప్పుచారు ఓకేనా?
ఓకే.
ఓకే.
పొటాటో ఫ్రై పప్పుచారు చేస్తుందిరా నా కోసం.
ఓ పని చేయి, నువ్వు పక్కన కూర్చొని పులిహోర కలిపేసి. లేకపోతే ఏంటి, అమ్మాయి ఇంటికి పిలిస్తే పప్పుచారు అప్పడాలని సొల్కవర్లు. Be a romantic man.
రే, అదంతా రెగ్యులర్ ఫీలింగ్ రా. ఈ అమ్మాయి చాలా స్పెషల్. ఆ అమ్మాయికి ముద్దు పెట్టాలనిపిస్తుందిరా. ఎలా ప్రొసీడ్ అవ్వాలో నాకు తెలియట్లా.
రాంగ్ టైంలో కాల్ చేసిన రైట్ పర్సన్ కి కాల్ చేసావు. ఇలాంటి విషయాల్లో మనకి టన్నుల కొద్ది ఎక్స్పీరియన్స్ ఉంది.
అరే దాసు, నువ్వు ఎప్పుడైనా ముద్దు పెట్టావా?
పెట్టావా నా? ఎలాంటి కిసులు పెట్టావా అని అడగాలి. పెక్కుతో స్టార్ట్ చేసి smooch, French, Russian, Iranian, Mongolian, Chinese, Japanese, అబ్బో చాలా రకాలు.
రే, అన్ని ఫారెన్ లాంగ్వేజ్లుగా.
చూడు, ఇలా ఫ్లో డిస్టర్బ్ చేసావంటే ఫోన్ పెట్టేస్తా.
రే రే సారీ సారీ చెప్పరా.
మొన్న ఈ మధ్య పూజ మా ఇంటికి నా రూమ్లోకి వచ్చింది.
ఆహా.
మా ఇద్దరి మధ్య ఒక చిన్న సైలెన్స్. తను నా కళల్లోకి, నేను తన కళల్లోకి, తను నాకు దగ్గరగా, నేను తనకు దగ్గరగా.
రే, తర్వాత ఏం జరిగిందో చెప్పు.
ఆ తర్వాత
రేయ్, లే, హాస్పిటల్ పడుకుందని ఎన్నిసార్లు చెప్పాను రా. పో, పిచ్చి పిచ్చి కళ్ళు వస్తాయి.
జాకే,
సారీ సార్.
అవును ఎక్కడున్నావు? తను నా కళల్లోకి, నేను తన కళల్లోకి.
ఆ తర్వాత
తర్వాత ఏం జరుగుతుంది? ఒక చేయి తన నడుము మీదేసి, రెండో చేతిని తన జుట్టులోకి అలా పోనించి దగ్గరికి లాక్కొని తన పెదాల మీద.
What is this nonsense?
పప్పు చారు.
అంతేనా?
ప్రొసీడ్ అయిపో చెప్తా.
దాసు, ముద్దు పెట్టేయమంటావా?
పెట్టే చెప్తా.
సరే అయితే పెట్టేస్తా.
పెట్టే
నువ్వు ఫోన్ పెట్టే, పెట్టేస్తా. ఓకే పెట్టేస్తా.
పెట్టే. ఫోన్ పెట్టేసాడేంటి?
మీకు రోజు నైట్లు అలవాటైపోయి ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. తమ్మని కూడా వదలట్లేదు.
జాకీ అది కాదురా.
హాయ్.
ఫుల్ ఫ్యామిలీ కల్లోకి వచ్చేసారేంటి? ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చారని మర్యాద లేకుండా అడుగుతుంది ఏమిట్రా? పెళ్లి చూపులని చెప్పలేదా?
పెళ్లి చూపులా?
అంటే సర్ప్రైజ్ చేద్దామని.
పూజ ఎవరు?
డాడీ, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ.
బయట నిలబెట్టి మాట్లాడుతున్నావేంటమ్మా, లోపలికి రమ్మను.
అమ్మా రండి.
రండి రండి, కూర్చోండి కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను, మాట్లాడుతుండండి.
నమస్కారం.
కూర్చోండి.
నమస్తే.
పెద్దరికం ఇటు.
నువ్వు కూడా డిపార్ట్మెంటా?
డిపార్ట్మెంట్ నేను డాక్టర్ అండి, Das M B B S M S gold medalist.
మరి నీకు మా అమ్మాయికి ఎలా పరిచయం?
తాతగారిని తీసుకుని మీ అమ్మాయి రోజు మావాడి క్లినిక్కే వస్తుంది కదా ట్రీట్మెంట్ కి.
తాతగారు
అంటే డాడీ, తాతారావుకి బాగోకపోతే ఒకరోజు వాళ్ళ క్లినిక్ కి తీసుకెళ్ళాను.
ఓ
అవును, తాతగారు ఎక్కడున్నారు?
తాతగారు కాదు, వాడి పేరు తాతారావు.
తండ్రిని పట్టుకుని ఆడు ఈడు అంటాడు, ఈయనకి అసలు మర్యాద లేదు.
వాళ్ళిద్దరి మధ్యలో ఏం గొడవలున్నాయి మనకెందుకు?
అవునులే.
మార్కెట్ అంతా పడి దొరలినా దోసకాయలు మాత్రం దొరకట్లేదమ్మా.
మీకు నూరేళ్ళు తాతయ్య గారు, మీ గురించే మాట్లాడుతున్నాం, నన్ను ఆశీర్వదించండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి. నమస్కారం నమస్కారం.
అసహ్యంగా వాడి కాళ్ళ మీద పడతాడేంటి?
మీరు ఎలాగైనా మీ కొడుకుని కోడల్ని ఒప్పించి మా పెళ్లి చేయాలి.
ఏదైనా పనుండి ఇటు వచ్చారా?
మీ అమ్మాయి చెప్పే ఉంటుంది, మావాడు చాలా అమాయకుడండి. అలాంటిది మొట్టమొదటిసారిగా మీ అమ్మాయిని.
మీ ఏరియాలో దోసకాయలు చాలా చౌకంట కదా, నిజమేనా?
నువ్వు నోర్మయ్, ఎప్పుడే మాట్లాడాలో తెలియదు.
ఏమండి, మీ నాన్నగారు కదా, కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడొచ్చుగా.
ఎవరికండి నాన్న?
మీకేనండి.
మా నాన్న చచ్చిపోయి చాలా కాలం అయింది.
నా కొడుకు కూడా చచ్చిపోయాడు, నేను ఇంట్లో ఉన్నాను.
తాతయ్య గారు, తాతయ్య గారు, అది మీరు మీరు తర్వాత చూసుకోండి. నా పెళ్ళి.
ఏ ఆపండి, పెళ్ళి ఎవరికి?
అది నాకు. ఇంకా మీ
అయ్యో దోసకాయ,
ఏంటి
నా గుండెకాయ.
అది అటుంటుంది.
అయ్యే
తాతయ్య గారు మాట్లాడుతూనే పడిపోయాడు.
పోయాడా? I'm sorry madam.
ఫినిషా?
బతికే sir, it's miracle.
Babu Das బాబు, నన్ను కాపాడు, నీకు పుణ్యం ఉంటుంది.
ఏంటి సార్ ఆ మాటలు, మీకేం కాదు.
నీకేం కాదు తాతయ్య.
నువ్వు ఊరుకమ్మా, అంతా నీ వల్లే.
అంతా హ్యాపీగా ఉంటే మీకు సడన్గా స్ట్రోక్ ఎందుకు వచ్చింది?
నా బొంద హ్యాపీ. ఒకేసారి అంత మందిని కవర్ చేయలేక చచ్చాను బాబు.
కవర్
అదే మన పెళ్లి గురించి.
మన
డిప్లో ఫ్యాట్.
నువ్వు ఇంకెళ్ళలేదా?
మీరు రాసింది మీకైనా అర్థమవుతుందా?
ఈలో బ్లడ్ శాంపిల్స్ తీసుకో.
ఈ డాక్టర్స్ అంతేనండి, బాగా చదువుకుంటారు కానీ రాయడం రాదు.
జస్ట్ టూ డేస్ ఓపిక పట్టు, దేవాన్ని ఖచ్చితంగా పట్టుకుంటా.
నువ్వు దేవుణ్ణి పట్టుకునే లోపు నేను దేవుడి దగ్గరికి పోయేలా ఉన్నాను.
హాయ్ దేవా.
అరే గోల్డ్,
నువ్వేంటి ఇక్కడ?
ఏ రే గోల్డ్, పిలుస్తుంటే అటు వెళ్తావేంట్రా? నువ్వు ఇటురా. అక్కడ ఎవరున్నారు? ఇట్రా, రారా రా రా రా. రే రాత్రి జాహ్నవి ఆల్మోస్ట్.
జాహ్నవి కాదు, పూజ.
పూజ కాదురా, జాహ్నవి.
పూజ లోపల ఉందని చెప్తున్నాను.
పూజ ఇక్కడ ఉందా? ఒకసారి మాట్లాడాలి.
ఏంటి పూజ మాట్లాడతావా? వేస్తావా?
ఆన్ the way సగం వేసా, ఇప్పుడు ఫుల్ వేసేద్దాం. రా కూర్చో.
నీకు దండం పెడతాను, మా చిట్టి కాదు, మా బుజ్జి కాదు, పూజ తెలిస్తే ప్రాబ్లం అయిపోతుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏ మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, ఆ తర్వాత తాగుతున్నాం, ఇది ఫిక్స్.
కావాలంటే రేపు తాగుదాం, ఎన్ని బాటిల్స్ అయినా తాగుదాం, సరేనా? ఇప్పుడు వెళ్ళిపోవా ప్లీజ్?
ఓకే. గ్లాసులు ఎక్కడా?
దేవా
దేవుడా,
ఆయన దగ్గరికి వెళ్ళకుండా ఉన్నాకే సార్ ఇవన్నీ చేస్తున్నాం. రిలాక్స్.
ఏం చేస్తున్నావు?
సూదిలోకి దారం అయితే ఈజీగా ఎక్కించగలను సార్, కానీ నరం ఎక్కడుందో దొరికి చావట్లా.
నువ్వు టైలరా?
ఎరుడి సార్, క్యాచ్ it.
రే తీసుకురా.
ఓకేనా, వెళ్ళొచ్చా?
చీర్స్ కొట్టకుండా తాగేసావేంట్రా? Don't worry, మళ్ళీ ఇంకోటి తాగుతాం.
Madam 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 ఇప్పుడు మీరు ఆ గదిలోకి వెళ్ళకూడదు.
ఎందుకు?
ఎందుకంటే ఇవాళ త్వరగా మొదలు పెడిచినట్టున్నారు. ఏడింటికి తలుపు మూసారు. మీరు తారకం తీసిన వైపు రండి.
లోపల ఎవరున్నారు?
అబ్బా చెప్తున్నాను కదండి సార్, ఇంక మిమ్మల్ని కలవరు, ప్లీజ్ వెళ్ళండి. ఎన్ని జాకెట్లు కుడితే డబ్బులు వస్తాయో. నేను చెప్పినట్టు సార్కి చెప్పకండి. రోజు ఒకే అమ్మాయి వస్తుందో లేకపోతే రోజుకు ఒక అమ్మాయి వస్తుందో తెలియదు కానీ రోజు ఈ టైంకి తలుపులు మూసేసుకుంటారు. లోపల ఎక్కెక్కలో పక్కపక్కలు వినిపిస్తుంటాయి. పొద్దున్న లేచేటప్పుడు కలిసిపోయి బయటకు వస్తారు. మేడం.
గోల్డ్ ఇంకోటి తాగరా, నా బుజ్జి కదా, ప్లీజ్ రా, ప్లీజ్ ప్లీజ్. ఓ గోల్డ్.